ఆల్. ఇప్పుడు మనం చేసుకుంటున్న ఎక్స్‌క్లూజివ్ టాపిక్ వీడియోస్‌తో పాటు ఒక సిరీస్ కరెంట్ అఫైర్స్ మీద జరుగుతున్న వాటి మీద, అంటే కరెంట్ అఫైర్స్ అంటే not exactly current affairs. Recent happenings ఏమైనా ఉన్నా లేదా ఏదైనా ఇష్యూస్ మీద జనరల్ రాంగ్ పర్సెప్షన్, నోషన్స్ ఎలా జరుగుతాయి? మీడియా డ్రివెన్ ఎలా ఉంటాయి అనే వాటి మీద ఒక మిత్ బస్టర్ సిరీస్ అనాలా, opinion or commentary, whatever it is, అలా ఒక సిరీస్ చేసుకుందాం. ఇవాళ కొన్ని టాపిక్స్ ఒక 6 are 7 are topics మీద జనరల్ పర్సెప్షన్ ఎలా ఉంది? ఒరిజినాలిటీ ఎలా ఉంటది? దానికి different perception or different way of thinking, other angle ఏంటి అనేది చూడటం అలా చేద్దాం. మనం ఫస్ట్ టాపిక్ మనం జనరల్‌గా మేధావి లేదా జ్ఞాని అనే పదాన్ని చాలా విరివిగా "హీస్ ఎ జీనియస్" అని వాడేస్తూ ఉంటాం అనేక చోట్ల. అది what versus what, right పదం ఏది? ఎవరికి వాడాలి? ఎవరికి వాడకూడదని కొన్ని ఎగ్జాంపుల్స్‌తో చూద్దాం. అలా ఎందుకు ఇది అంటే, అలా భావించడం వల్ల వాళ్ళకి తెలియని విషయాల పట్ల వాళ్ళు ఏదో చెప్తున్నా దాన్ని మనం ఐడియలైజ్‌గా చేసుకోవటం, వినటం, వాటికి చాలా వాల్యూ ఇవ్వటం, అవి సమాజం మీద చెడు ప్రభావం చూపటం, వల్నరబుల్ పీపుల్, యూత్, చిన్నవాళ్ళు అలాంటోళ్ళు ఒక రాంగ్ పర్సెప్షన్‌లో వాళ్ళ వాళ్ళ దగ్గర ఏ విషయం వినాలి, ఏది కాదు అనే రైట్ డిస్క్రిషన్ వాళ్ళకి రాకపోవడం వల్ల వాళ్ళు చెప్పే తప్పుడు ఒపీనియన్స్‌నే తీసుకొని అదే కరెక్ట్ అనుకుని పెరగడం. ఇలా కొన్ని ఉంటాయి కాబట్టి ఒకసారి ఒక డీవియేషన్ వస్తే అదే డైరెక్షన్‌లో ముందుకెళ్ళిపోతారు కాబట్టి ఇది అవసరమని అనుకుంటున్నాం. అలా చెప్తాం. ఒక ఎగ్జాంపుల్ మనం స్టార్ట్ చేయడానికి ఇవాళ ఎవరు జీనియస్, ఎవరు మేధావి అనాలి, వాటికి వేరు వేరు పదాలు ఉన్న చోట దీన్ని ఎలా మిక్సప్ చేస్తున్నాం అనేది. రీసెంట్‌గా మన ఆడియో ఫంక్షన్‌లో రాజమౌళి "నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి" అన్నాడు. ఏదో టెక్నికల్ గ్లిచ్ వాళ్ళు సరిగ్గా చేసుకున్న దానిలో వస్తే వాళ్ళ పెదనాన్నో ఎవరో చిన్నానో ఎవరో దేవుడు జనరల్‌గా బ్లెస్సింగ్స్ ఇచ్చేటప్పుడు "దేవుడి దయ నీకుంటుంది అంటే ఇదేనా దయ ఉండడం అంటే? ఇదేనా దేవుడి డ్రైవ్ అవ్వడం అంటే?" అని ఏదో సర్కాస్టిక్‌గా ఒక కామెంట్ పాస్ చేశారు. దాని మీద నేను చూసాను చాలా డిబేట్స్, చాలా డిబేట్స్. అయ్యో! అనవసరంగా అతన్ని బ్లేమ్ చేస్తూను కొంత చాలా ఎక్కువ మంది తిడుతూ, చాలా ఎక్కువ మంది ఆహ్, ఇంకేదో పెట్టారు. కానీ మనం ఇక్కడ ఆలోచించాల్సిందేంటంటే అతనికి ఒక క్రాఫ్ట్ బాగా వచ్చు. దానికి రైట్ పదం క్రాఫ్ట్స్‌మెన్ అంతే. అంటే సక్సెస్‌ఫుల్ పీపుల్ గాని, డబ్బులెక్కువ సంపాదించిన వాళ్ళు గాని, ఒక రంగంలో సక్సెస్ అయినోళ్ళు గాని, ఏజ్ అయినోళ్ళందరూ ఎక్స్‌పీరియన్స్ అని గాని కాదు. అండ్ వాళ్ళ ఏజ్ అయినోళ్ళందరూ ఎక్స్‌పీరియన్స్ అని కాదు. ఒక రంగంలో సక్సెస్ అయినంత మాత్రాన వాళ్ళు జీనియస్ అని కాదు. అంటే ఈ కాంటెక్స్ట్ ఎందుకు చెప్తున్నా అంటే, దేవుడు దాని ఎనకాలున్న బ్యాక్‌గ్రౌండ్, అసలు దేవుడు ఎలా జరుగుద్ది వర్కు, ఏ యుగంలో ఏంటి? ఇవన్నీ అసలెంత డెప్త్ దేనికైనా, దేని మీదైతే నువ్వు టైమ్ స్పెండ్ చేస్తావో, దేని మీదైతే ఎక్కువ రీసెర్చ్ చేసి ఉంటావో, ఎన్నో సంవత్సరాలు దాని గురించి సరైన మా వ్యక్తుల దగ్గర నుంచి, సరైన సాహిత్యం దగ్గర నుంచి ఆహ్, ఒక విని, చదివి, తెలుసుకొని ఉంటావో, అలాంటప్పుడు మాత్రమే ఆ ఒపీనియన్‌కి వాల్యూ ఇవ్వాలి. ఇప్పుడు రాజమౌళి సక్సెస్‌ఫుల్, పాపులర్ కాబట్టి ఆహ్, ఆయన మన ఇండస్ట్రీకి ఎంత కాంట్రిబ్యూట్ చేశారో మనకు తెలుసు. ఆయన హార్డ్ వర్క్ ఫస్ట్‌లో అసలు క్రాఫ్ట్, ఫెసిలిటీస్ అవన్నీ ఎంత బావున్నా, బాగుండకపోయినా immense hard work, immense hard work పెట్టి మంచి మార్కెటింగ్‌తో ఆ మూవీస్ ద్వారా తెలుగు ఇండస్ట్రీకి ఎక్స్‌టెన్సివ్ మార్కెట్ తెచ్చారు. ఆయన సక్సెస్ ద్వారా మనకి చాలా మార్కెట్స్ ఓపెన్ అప్ అయ్యాయి. బడ్జెట్స్ పెరిగాయి. ఆ కాంట్రిబ్యూషన్ అంతా ఉంది. ఆ విషయంలో హైలీ స్కిల్‌ఫుల్ అనాలి. వెరీ గుడ్ క్రాఫ్ట్స్‌మెన్ అనొచ్చు. ఆ యాంగిలే తప్ప ఇప్పుడు చాలా డెప్త్ ఉన్న సబ్జెక్టు చాలా తెలుసుకుంటే తప్ప మనం ఇన్‌సైట్‌ఫుల్ అని చెప్పుకోలేని సబ్జెక్ట్ అయిన దేవుడు, వేదాలు, మంత్రము, తంత్రం వీటన్నిటి గురించి ఒపీనియన్‌ని ఎవరో ఆయన ఒక లేమెన్‌తో సమానం ఆ విషయంలో. కాబట్టి ఆయనేదో ఇప్పుడు మన చుట్టుపక్కల ఎవరు మన మన రిలేటివ్స్‌లోనో, ఫ్రెండ్స్‌లోనో ఎంతోమంది "ఏమోరా నాకు ఆ విషయాలన్నిటి గురించి తెలీదు. ఈ దేవుడు వాటి గురించి" అనంటే ఎంత లైట్ తీసుకుంటామో, అంతే లైట్‌గా రాజమౌళి అన్నా తీసుకోవాలి తప్ప, ఆ విషయంలో ఆయన అంతా తెలిసన్నాడనో, అది కరెక్ట్ కాదనో, అది ఇంకొంతమంది పబ్లిసిటీ కోసం వాళ్ళ ఓన్ పబ్లిసిటీ కోసం వాళ్ళు అగెయిన్స్ట్‌గా వీడియోస్ పెడితే వాళ్ళు పాపులర్ అవుతారని పెద్దోళ్ళని ఒకళ్ళని తిడితే ఇది జనరల్‌గా ఉండేదే. సో, ఆటిని పక్కన పెడితే ఇప్పుడు ఎవరికైనా అది రాజమౌళికైనా, ఒక కంపెనీ సీఈఓకైనా, లేకపోతే దేశ ప్రధానమంత్రికైనా ఒక ఆయనకి తెలిసిన సబ్జెక్టు వాళ్ళకి తెలుస్తదే తప్ప, మన జనరల్ రాంగ్ పర్సెప్షన్ ఇక్కడేంటంటే ఒకళ్ళు సక్సెస్‌ఫుల్, పాపులర్ అయితే అన్ని విషయాలు వాళ్ళకి తెలిసుంటాయి అనుకోవటం. అక్కడే ప్రాబ్లమ్ వస్తుంది. అదసలు కాదు. అది. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రాజమౌళి గారన్న మాటల్ని తీసుకుంటే, ఆ దేవుడు ఇదేనా చూసుకునేది. అసలు నువ్వు ఒకప్పుడు మనకి కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేస్తే సత్యయుగంలో వాటన్నిటిలో కొన్ని సంవత్సరాలు, సంవత్సరాలు డికేడ్స్, డికేడ్స్ తపస్సు చేస్తేనే దేవుడు ప్రత్యక్షమవుతాడు, చూపిస్తాడు కృప ఇదన్నీ అనుకుంటే, దాని తర్వాత యుగానికొకటి, దాని తర్వాత ద్వాపర యుగంలో ఒక డెఫినేషను, దాని తర్వాత ఇప్పుడు కలియుగానికొచ్చేటప్పటికి నామస్మరణ, క్షేత్ర దర్శనమే లేకపోయినా అంటే ఇంట్లోనే నువ్వు నామస్మరణ చేసినా నీకని అలా తగ్గుతూ, తగ్గుతూ అలా, అలా వస్తూ ఉంటది. సో, అలాంటి విషయాలప్పుడు ఎన్నో సంవత్సరాలు దేవుడు కృప పొందడానికి నువ్వు రైచియస్‌గా చేస్తే తప్ప అవ్వంది. నువ్వసలు నాస్తికుడివై ఉండి నీకు నమ్మకమే లేనప్పుడు నీ కోసం వచ్చి పని చేయడం, <chuckles> నీకేదో మంచి జరగాలని నిన్ను ప్రొటెక్ట్ చేయడం అనేది దానికోసం తాపత్రయపడి చేసినోళ్ళకే చెయ్యంది నీకు చేయాలనుకోవటం ఒకటి.
అదే అదే అసలు రాంగ్ పర్సెప్షన్. ఎందుకంటే ఎవరో ఏంటి ప్రధానమంత్రి ప్రజలందరినీ చూసుకుంటాడా? అయితే నా ఇంటికి రమ్మను అంటే ఎలా ఉంటదో అట్లుంటది. లేదు, నువ్వు ఒకళ్ళని నమ్మని విషయంలో ఉన్నారా? ఆయనున్నాడు. అయితే నాకొచ్చి కనపడమను అంటే ఎలా ఉంటదో అలా ఉంటది. సో, అదంతా అసలు చాలా అదంతా వేరే అండ్ డీపర్ సబ్జెక్టు. ఆహ్, కాబట్టి మనం అలా ఎక్స్‌పెక్ట్ చేయడము రాంగు. ఆయనేదో అన్నాడని దాన్ని చాలా సీరియస్‌గా తీసుకొని అటాక్ చేయడం కూడా రాంగ్. మనం ఇంకో జనరల్ పర్సెప్షన్ ఏంటంటే, వితండవాదం, తర్కం చేసేవాళ్ళని కూడా మేధావులుగా అనుకుంటూ ఉంటాం. వితండవాదం, తర్కం చేయడం అనేది జస్ట్ ఒక చిన్న స్మార్ట్‌నెస్ తాలూకు. అంటే అప్పటికప్పుడు ఏదో టీవీ ఛానెల్స్‌లో కూడా డిబేట్స్‌లో చూస్తూ ఉంటాం మనం. పాపం చాలా ఏదో జెన్యూన్‌గా డిఫెండ్ చేయాలి. వచ్చిన వ్యక్తి చాలా తెలివైనోడై ఉంటాడు. ఏదో చిన్న తర్కం, వితండవాదం చేస్తుంటాడు. దాన్ని కౌంటర్ చేయాలని వస్తారు. వీళ్ళకి అంత స్పాంటానిటీ గాని, అంత గబుక్కున ఎగ్జాంపుల్స్ చెప్పడానికి గాని ఉండవు. దాన్ని పాపం అవతలోడు అడ్వాంటేజ్ తీసుకుంటా ఉంటాడు. ఇప్పుడు ఎవరో ఏదో ఒక ఎగ్జాంపుల్ చెప్తూ భూమి గుండ్రంగా ఉందని ఎప్పుడోనే కొన్ని మనకి ప్రూఫ్స్ ఉన్నాయి. భూగోళ్ అన్నారు. గోల్ అనే పదం మనకి 1000 సంవత్సరాల క్రితం నుంచి పుస్తకాల్లో ఉంది. గోల్ అంటేనే స్పియరు. అలా ఏదో చెప్తున్నాడంటే, ఏది? ఏ బుక్‌లో ఉంది? చూపించు అని అనుకోండి. అంటాం ఇప్పుడు గబుక్కున అతనికి ఆ బుక్కు రిఫరెన్స్ కోటు ఇవ్వలేనంత మాత్రాన ఏ టెంపుల్‌లో ఏ విగ్రహం 1100 సంవత్సరాల క్రితం పలానా చోట పలానాగా ఉంది అని గబుక్కున ఆ మూమెంట్‌లో ఎగ్జాంపుల్ చెప్పలేనంత మాత్రాన, అతను చెప్పలేనంత మాత్రాన అది రాంగ్ అయిపోదు. ఆ మూమెంట్‌లో అతనికి అది అడ్వాంటేజ్, అపోజిట్ పర్సన్‌కి అది అడ్వాంటేజ్ అవుద్ది. ఏదో ఇప్పుడు ఇంకొకడు ఎవడో అంటాడు, అసలు దేవుడి కాన్సెప్ట్ ఎలా వర్క్ అవుద్ది? పాప పుణ్యాలు, పూర్వజన్మ ఫలాలు ఇంత ఇంత డెప్త్ అసలు మనకి ఇయన్నీ పక్కన పెట్టి ఎవడో అంటాడు, అగర్ అల్లాహ్ అచ్చా కర్నే వాలా హై తో వో క్యూ బిచ్చా కరేగా అంటాడు కామెడీగా. అంటే దేవుడు మంచి చేసేవాడే అయితే అసలు ప్రపంచంలో అడుక్కునే వాళ్ళు ఎందుకున్నారు? బాధపడే వాళ్ళు ఎందుకున్నారు? ఇది తెలుసుకోవడానికి నీకు ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి ఒక 2, 3 సంవత్సరాలు పట్టుద్ది. అంత జ్ఞానం కావాలి. అంటే మన ఇప్పుడు ఏదో గాలి ఉందా? గాలుందా? అయితే నాకు కంటికి కనబడమను అన్నట్టు ఏదో ఒక రోజులో ఎగ్జాంపుల్స్ ఒక దాని స్కోపు తెలియకుండా ఏది ఎలా వర్క్ అవుద్దో తెలుసుకునేంత జ్ఞానం గాని, దాని మీద టైమ్ ఇన్వెస్ట్ చేద్దాము అనే ఫీలింగ్ ఏం లేకుండా ఎవడో కాస్త సర్కాస్టిక్‌గా నాలుగు కామెంట్‌లేయగానే వాడిని మనం మేధావి, జీనియస్ అనుకుంటుంటాం. ఇది వాడు సర్కాస్టిక్. వాడికి రైట్ పదం సర్కాస్టిక్. క్రాఫ్ట్ వచ్చినోడికి రైట్ పదం క్రాఫ్ట్స్‌మెన్ ఎలాగో, స్కిల్ ఉన్నోడికి రైట్ పదం స్కిల్ ఎలాగో అక్కడ కూడా మనం he is a genius. వాడి మీద వాళ్ళెవ్వరు మేధావి కాదు. ప్రపంచానికి పనికొచ్చే అనేక విషయాల పట్ల చాలా బై డెఫినిషన్ ఆఫ్ it మీరు జీనియస్ డెఫినిషన్ చదివినా ఇదే చెప్పిద్ది. చాలా విషయాల పట్ల ఇన్‌సైట్ చాలా ఎక్కువగా అన్ని విషయాల పట్ల కాంప్రహెన్సివ్ అండర్‌స్టాండింగ్ ఉండి మాట్లాడేవాడు మేధావి అవుతాడు తప్ప, వేరు వేరు పదాలని ఇప్పుడు ఇంకొకడెవడో ఒకడు స్ట్రీట్ స్మార్ట్ ఉంటాడు. అంటే చిన్న చిన్న విషయాల పట్ల ఎలా నాగ్‌గా ఉండాలి? ఎలా బతికేయడంలో అది కొంచెం వాడికి స్మార్ట్‌నెస్ ఉంటదనమాట. వాళ్ళు గూడా మనం జనరల్‌గా వాడు మంచి అబ్బా! వాడెంత గ్రేట్ వాడు మేధావి కాదు. వాడు స్ట్రీట్ స్మార్ట్. వాడికి పదం స్ట్రీట్ స్మార్ట్ అనమాట. ఇంకొకడు ప్రతి మాటలో ఊరికే మనం జనరల్ కాన్వర్జేషన్ చేస్తూ ఉంటాం. నలుగురు ఫ్రెండ్స్ కూర్చున్నప్పుడు ఒకడి విట్ విట్ బావుంటది. అంటే గబుక్కున ఒక ప్రతి మాటలోంచి ఒక జోక్ ఏయగలడు. ఒక కౌంటర్ ఏయగలడు. అది నలుగురిని నవ్వించడానికి. వాడికి ఒరిజినల్‌గా డెప్త్ జ్ఞానం ఏమి ఉండదు. ఏ విషయం పట్ల జ్ఞానం ఉండదు. వాడికి ఉండే ఈగోలు ఆడికుండొచ్చు. విట్ ఉంటే వాడు మంచి విట్టి పర్సన్ రా! మంచి ఎక్కడున్నా గాని అందరిని నవ్విస్తాడు అనే విట్ దగ్గర కూడా "What an intelligent person, yeah! He is a genius" అనేస్తూ ఉంటాం మనం. వాడు జీనియస్ కాదు, వాడికి కరెక్ట్ పదం విట్. సో, అట్లానే ఇంకా జనరల్ మనకి జనరల్‌గా ఒక రిచ్ పర్సన్ ఏది చెప్పినా అది కరెక్టే. ఒక పాపులర్ పర్సన్ ఏది చెప్పినా అది కరెక్టే. రిచ్ అయితే వాడు ఆబ్వియస్‌గా చాలా తెలివైన వాడు, చాలా జ్ఞాని అయ్యుంటాడు. అందుకే రిచ్ అయ్యాడు. వాడికి ఒక 1000 కోట్లున్నాయి. నిన్ను తెలుగులోనే మన తెలుగు రాష్ట్రాల్లోనే టాప్ రిచ్ పర్సన్స్‌లో ఒకడున్నాడు. లేకపోతే దేశంలోనే పాపులర్ పర్సన్స్‌లో ఒకడున్నాడంటే వాడు ఖచ్చితంగా మేధావి అయ్యుంటాడు అనే భ్రమలో మనం ఉంటాం. సెంట్రల్ మినిస్టర్ అయినా, ప్రైమ్ మినిస్టర్ అయినా, ఎంపీ అయినా, ఎమ్మెల్యే అయినా వాళ్ళకి తెలిసిన ఏదైనా సబ్జెక్ట్‌లో వాళ్ళు తెలుసుకొనుంటే దేని మీదైనా వాళ్ళు ఎంత టైమ్ ఇన్వెస్ట్ చేసి, ఎంత చదివి, ఎంత తెలుసుకున్నారన్న దాని మీద ఆధారపడి ఉంటదే తప్ప ఆహ్, ఆబ్వియస్‌గా వాళ్ళు మేధావులవుతారు అనే ఎక్స్‌పెక్టేషన్ ఖచ్చితంగా రాంగ్. ఇంకా అలానే ఇంకో సరే సెకండ్ విషయం మనం చాలా సార్లు వింటుంటాం. ప్రజలే నిర్ణయిస్తారు ఎలక్షన్. అంటే ఎలక్షన్ గెలిసారనుకోండి ఎవరైనా. అది హై మెజారిటీతో ఒకతను ఎలక్షన్ గెలిసాడో, లేకపోతే ఒక పార్టీ ఎలక్షన్ గెలిసిందో, ప్రభుత్వంలోకొచ్చిందో అంటే వాళ్ళు చేసేదంతా కరెక్టు అని ప్రజలే మ్యాండేట్ ఇచ్చేసారు. అవ్వదు. ఈ ఎగ్జాంపుల్‌లో మనకిలా చెప్తున్నాం అనుకోండి. బయట ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్‌కి ఏదో ఒక ఎగ్జాంపుల్‌లో ఈ సినిమాని ప్రజలు మంచి సినిమా హిట్ చేయలేదు. లేదా ఇంత చెడ్డ సినిమాని హిట్ చేశారు ఇలా ఏదో అనుకో, అంటే ప్రజల కంటే ఎక్కువ తెలుసా నీకు? అంటాడు ఒకడొచ్చి పక్కన. జనరల్ అది. ఆ! అంటే ఎక్కువ మంది ప్రజలకే చెప్తావా నువ్వు? ప్రజలకే ఆపోజిట్టా? అంటే జనాలందరికంటే నీకెక్కువ తెలుసా? అలా అనేవాడే వాడికి నచ్చని పార్టీ గెలిసిందనుకోండి. ఛీ! ఎలాంటోళ్ళని ఎన్నుకుంటున్నారో చూడు ప్రజలు. క్రైమ్ చేస్తున్నోళ్ళని ఎన్నుకుంటున్నారు. రౌడీలని ఎన్నుకుంటున్నారు. అవినీతి పరులను ఎన్నుకుంటున్నారంటాడు. అక్కడ కూడా ఎన్నుకుంది ప్రజలే. నీకేమో అక్కడ ఎన్నుకోబడినోళ్ళు నచ్చలేదు కాబట్టి అక్కడ ప్రజలు తప్పయ్యారు. అలానే ఇంకో విషయంలో ఒకడు నువ్వు నమ్మిన కామన్ ఉన్న దాన్ని వ్యతిరేకిస్తే, ఆ! ప్రజల కంటే ఎక్కువ తెలుసా? ఎక్కువ మంది కంటే ఎక్కువ తెలుసా నీకు? అనేదొస్తది. ఇప్పుడు ఏ క్రౌడ్ గురించి మనం మాట్లాడతాం అనాల్సింది కూడా క్రౌడ్‌నే. అక్కడ అవినీతి పరులనో, మర్డరర్స్‌నో, క్రైమ్ చేసినోళ్ళనో, రేపిస్టులనో, దేశద్రోహం కేసుల్లో ఉన్నోళ్ళనో ఎవరినో ఎన్నుకున్న ప్రజల్ని ఎలా తిడుతున్నాం. అలానే అనేక విషయాల్లో ప్రజలు ఎక్కువ మంది ఒకవైపు, ఆ ఎక్కువ మంది అన్న ప్రజలు కొంతమంది మనకు ఉన్న మీడియా గానీ, ఏదైనా గానీ వాళ్ళకు సోర్సెస్ లేక, ఆర్థిక సోర్సెస్ లేక, లేకపోతే రైట్ ఇన్ఫర్మేషన్, రైట్ యాంగిల్ వాళ్ళ వరకు చేరక, అమాయకంగా ఉన్న ప్రజలు ఒక పర్సెంటేజ్ ఉంటే అందరూ అమాయకులనేం కాదు. ఖచ్చితంగా తెలిసి తెలిసి క్రైమ్‌కి ఓటేసేవాళ్ళుంటారు. వాళ్ళే కావాలని ఓటేసేవాళ్ళుంటారు. క్రైమ్ చేసుకుంటే చేసుకొని, సంపాదించుకుంటే సంపాదించుకొని, అవినీతి అనేది కామను అని నార్మలైజ్ చేసేసుకొని వాళ్ళకేదో పని జరుగుద్దో, వాళ్ళకేదో ప్రయోజనం జరుగుద్దో అని చెప్పి కావాలని వాళ్ళకి ఓటేసేవాళ్ళుంటారు. ఇంకా కులాలు, మతాలు, వర్గాలు పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకొని జస్ట్ మంచి చెడు అనాలిసిస్ ఏం లేకుండా ఇట్లా రకరకాలుంటాయి. సో, ఎలక్షన్ గెలవటం అనేది అంతకుముందు వాళ్ళు చేసే విధానాలన్నిటికీ కరెక్టు, తప్పులన్నిటికీ కరెక్టు అనేది కూడా ఖచ్చితంగా రాంగ్. ఎలక్షన్ గెలిస్తే గంగలో మునిగిన పునీతులేం కాదు. వాళ్ళకి మెజారిటీ వచ్చిన గవర్నమెంట్ వచ్చినంత మాత్రాన ఏ గవర్నమెంట్ అయినా, ఎక్కడైనా వాళ్ళు చేసేదంతా కరెక్ట్ అని కాదు. అలానే మనకి జనరల్‌గా మెజారిటీ ఒపీనియను ఇప్పుడు మనం ఎలక్షన్‌లో ఎలాంటి ఎగ్జాంపుల్ చెప్పుకున్నామో, మెజారిటీ ఒపీనియన్ ఆల్వేస్ కరెక్ట్. అంటే ఎలాంటి క్రౌడ్ వాళ్ళెంత ఎడ్యుకేటెడ్. ఎడ్యుకేటెడ్ అంటే ఇప్పుడు అకాడమిక్ డిగ్రీస్ ఒకటే కాదు. వాళ్ళకి knowledge sources, unbiased media, unbiased reporting. అసలు అన్‌బయాస్డ్ మీడియా అనేది ఈ జనరేషన్‌లో లేదు. ఎయిదర్ పార్టీ ఆఫీస్ ఆహ్, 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 అఫిలియేషన్ ఉంటది. లేదా వర్గ అఫిలియేషన్ ఉంటది. లేదా ఆళ్ళ స్పాన్సర్ ఎక్కడోడైతే ఆహ్, ఎక్కడి నుంచి ఇన్వెస్టర్ ఒకడుంటాడు. ఇప్పుడు మీడియా హౌసెస్ నడపడం అనేది పెద్ద కమర్షియల్ గేము. వాళ్ళ స్పాన్సరు, ఇన్వెస్టర్స్ వాళ్ళ ఎజెండా ఏముంటే దానికి తగ్గట్టు గబగబా దానికి తగ్గట్టు మెటీరియల్ తయారు చేసి వాళ్ళని ఇంప్రెస్ చేసే మీడియానే ఉంటది తప్ప న్యూట్రల్ జర్నలిజం ఇలాంటివి ఎప్పుడో ఆవిరైపోయాయి. అసలు అసలు లేనే లేవు. ఇండియా ఎగ్జాంపుల్ తీసుకుంటే ఏ స్టేట్‌లోనూ ఉండవు నాకు తెలిసి. ఎందుకంటే రైట్ అయినా, రాంగ్ అయినా, రాంగ్ అయితే క్రెడిట్ ఎవడి మీద పడేద్దాం? ఎవరిని బలీకా బక్రాని చేద్దాం? ఓకే. ఈ డెసిషన్ బెడిసి కొట్టిందా? దీని మీద బాగా నెగటివిటీ వస్తుందా? సరే, ఆ నిర్ణయం మినిస్టర్ తీసుకున్నాడని అని చేయండి. ముఖ్యమంత్రి దాని మీద కోప్పడ్డాడని వదిలేయండి ఫీలరు. ఎందుకంటే యాక్చువల్ నిర్ణయం తీసుకుంది ముఖ్యమంత్రి. బలికా బకరా మంత్రి అవుతాడు. పోనీ మంత్రే కాదు, ఇంకా నెక్స్ట్ లెవెల్‌లో అధికారుల మీద ఏద్దామా? ఏసేయండి. ఐఏఎస్‌లే అధికారులే తప్పు చేశారు. ముఖ్యమంత్రి ఎప్పుడో దీని విషయం పట్ల ఆగ్రహించారు. ఇలాంటి ఏదో ఫీలర్ వదలండి. ఇలాంటివి ఉంటూ ఉంటాయి. సో అలానే ఇప్పుడు ఎలక్షన్ రిఫార్మ్స్ ఇంకో పాయింట్ చెప్పుకుందాం. Election reforms special intensive revision అని చెప్పి మనకి దేశం అంతా జరుగుతున్నాయి. దాని మీద ఏదో చాలా ఒక వర్షన్ అంటే నమ్మేవాళ్ళు కరెక్ట్‌గానే ఇది దేశానికి అవసరం అని నమ్మేవాళ్ళు కూడా చాలా ఎక్కువ పర్సెంటేజ్ ఉన్నారని నేను అనుకుంటున్నాను. కానీ ఒక ప్యారలల్‌గా ఒక వర్షన్ ఏం సర్క్యులేట్ అవుతూ ఉంటదంటే, ఏదో కావాలని కొంతమంది కి ఓట్లే లేకుండా చేసేద్దామని, తీసేద్దామని, పార్టీలు నెగ్గకుండా ఉందామని అదైతే కంప్లీట్‌గా రాంగ్ పర్సెప్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే హ్మ్.
చనిపోయినోళ్ళ ఓట్లు కొన్ని కోట్లలో ఉంటాయి ఇండియాలో అని ఎప్పటినుంచో 20 ఏళ్ల నుంచి అనేక మంది మేధావులు, ఎక్స్‌పర్ట్సే చెప్తున్నారు. చనిపోయినా ఓట్లు తీయకపోవటం వల్ల అవి మిస్‌యూజ్ అవుతాయి అది ఇదని. ప్లేస్ మారినోళ్ళు, డూప్లికేట్ ఓట్లు. కాకపోతే ఇంకోటేంటంటే మనకి ఇంత టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటున్నా యూనిక్‌గా ఉండేటట్టు voter IDs integration across states ఇప్పటివరకు జరగలేదు. అంటే ఇప్పుడు ఫింగర్ ప్రింటే కాకపోతే మన I scan చేసే దాంతోనో, ఇంకో దాంతోనో ఎక్కడైనా మొత్తం ఎంటైర్ కంట్రీలో ఉన్న ఓటర్స్ డేటాబేస్ అంతా ఇంటిగ్రేట్ అయిపోయి ఇంకొక చోట ఎక్కడైనా రిజిస్టర్ చేసుకోవడానికి ట్రై చేస్తేనే అది ఎర్రర్ చూపించే అంత లెవెల్‌లో మనకెక్కడ ఇంటిగ్రేట్ అవ్వలేదు. ఎక్కడికక్కడ లోకల్‌గా మెయింటైన్ చేసుకుంటున్నట్టు లోకల్ హోస్టింగ్ లాగానో లోకల్ సిస్టమ్స్‌లోనో పెట్టుకొని చేసుకుంటున్నట్టు చేసుకుంటామే కాబట్టి ఇంకా స్కోప్ వస్తుంది. అలాంటి ఓట్లు తీసేయడంతో పాటు ఇంకా కొన్ని ఈశాన్య రాష్ట్రాల్లో మనకి ముఖ్యంగా బెంగాల్ గురించి తెలుసు. ఖచ్చితంగా అక్కడ ఆహ్, హ్మ్. బయట బంగ్లాదేశ్ నుంచి నుంచి అలా వచ్చినోళ్ళని దొంగ ఈ ఓటర్ హక్కిచ్చి అలా ఇలా చేసి వాళ్ళే డాక్యుమెంట్స్ ఇచ్చి ఇదంతా ఒక గేమ్ కాబట్టి ఖచ్చితంగా అలాంటి తీయడం అనేది అవసరం. కాకపోతే ఇందులో అదర్ సైడ్‌కి కూడా ఒక పాయింట్ ఏంటంటే ప్రో కంప్లీట్‌గా ప్రో గవర్నమెంట్ ఉన్నోళ్ళు ఒకటి చెప్తూ ఉంటారు. ఆ! ఇది ఎప్పుడు కంటిన్యూయస్ ప్రాసెసు. సిస్టమే తన పని తను చేసుకుపోతూ ఉంటుంది. 2000 అదే 95లో అన్ని ఓట్లు తీశారు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది ఎప్పటికప్పుడు జరిగిద్ది. 95లో ఇన్ని చేశారు. 98లో 2000లోనో ఇన్ని చేశారు. 2005లో అన్ని అన్నీ అని చెప్తూ ఉంటారు. అదంతా కరెక్ట్ డేటానే గానీ అప్పటికి ఇప్పటికి ఒక తేడా ఉంది. ఏంటంటే నరేంద్ర మోడీ గవర్నమెంట్ రీసెంట్‌గా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ హోదాని ఒకప్పుడు సుప్రీం కోర్ట్ చీఫ్ జస్టిస్‌తో సమానంగా ఉండేది. అంటే he is accountable to no one in the central government. Supreme Court chief justice తో బ్యాండ్ సమానం అంటే ఏంటి? అతను ఇండిపెండెంట్ డెసిషన్ మేకింగ్, ఇండిపెండెంట్ బాడీగా ఎలక్షన్ కమిషన్ పనిచేస్తానికి 100% స్కోప్ ఉంటది. దాన్ని రీసెంట్‌గా 1, 2 years back, 1 year back ఎప్పుడో క్యాబినెట్ మినిస్టర్ స్థాయికి తగ్గించారు. ఒక బిల్ తీసుకొచ్చి. అంటే cabinet minister obviously is less than prime minister. హ్మ్. అండ్ అలా అలా జరగడం వల్ల జరిగే నష్టం ఏంటంటే election commission chief election commissioner of India ఆబ్వియస్‌గా ప్రైమ్ మినిస్టర్‌కి రిపోర్ట్ చేసినట్టు అవుద్ది ఇండైరెక్ట్‌గా. సో, అది అది అంటే మిస్‌యూజ్ అవ్వుద్ది, అవ్వదు అని కాదు. అది తగ్గించడం ద్వారా ఇండిపెండెంట్‌గా Chief Election Commissioner of India prime మినిస్టర్‌ని ఇంకందరిని ఇది కరెక్ట్ కాదు, నేను చెయ్యను అనే స్కోప్ పోయింది. అది ఉంది. అదొక్కటి పక్కన పెడితే జరుగుతున్న ఎక్సర్సైజ్ అయితే మంచిదే అనేది నా ఉద్దేశం. ఇంకొకటి మనం రీసెంట్‌గా తెలుగు ఇండస్ట్రీలోనే యాక్టర్ 'శివాజీ' ఆయన కొన్ని కామెంట్స్ పాస్ చేశారు. డ్రెస్ గురించి, ఆటి గురించి. దాంతో బోత్ సైడ్స్ డిబేటు ఆవేశం బీభత్సంగా జరుగుతున్న టైం. నా ఉద్దేశం అయితే ఆయన రాంగ్ ప్లాట్‌ఫార్మ్‌లో రాంగ్ కామెంట్స్ రాంగ్ ఇండస్ట్రీలో చేశారు. ఇప్పుడు ఇండస్ట్రీ అంటే సినిమా ఇండస్ట్రీ గాని, గ్లామర్ వరల్డ్ గాని బయట సమాజంతో సమానం కాదు. అది ఒక రిఫరెన్సు దాన్ని ఆదర్శంగా తీసుకొని చేసేది కాదు. ఇప్పుడాయన హీరోయిన్‌లందరూ ఇలా ఏసుకోండి, అలా ఏసుకోండి, అది గ్లామర్ వరల్డ్. అసలు ఆళ్ళ మా మామూలు అదేమి ఇది తక్కువ చేయడానికో, డెరోగేటరీ‌గా చెప్తుంది కాదు. ప్యూర్ జెన్యూన్‌గా ఇద్దరు జెండర్స్‌ని దృష్టిలో పెట్టుకొని చెప్తుంది. అక్కడ బట్టలు గాని, డ్రెస్సింగ్ గాని, మోడలింగ్ ఇండస్ట్రీలో, ఫ్యాషన్ ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో ఆహ్, హ్మ్. అంటే గ్లామర్ ప్రపంచంలో ఎప్పుడు కూడా త్రెష్‌హోల్డ్ ఎక్కువుంటది. అదే సెల్లింగ్ పాయింట్ అక్కడ. ఇప్పుడు గబుక్కున శివాజీ గారి కామెంట్స్ చెయ్యగానే వేరే వాళ్ళు అసలు వాళ్ళ భృతినే పోగొడుతున్నట్టు. ఎవరైతే ఆహ్, యాంకర్‌లలో ఆహ్, ఆహ్, హ్మ్, వాళ్ళు అంతకుముందంతా యాంకర్‌లు ఒకలాగా ఉండి అలా ఇలా ఉంటే కొంత డిఫరెంటు మోడర్న్ కాస్ట్యూమ్స్ ఏసుకొని అలా ఇలా వచ్చి అక్కడ ఒక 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 విధంగా చెప్పాలంటే ఒక ఇన్నోవేషన్ తీసుకొచ్చినట్టు. ఒక స్కోప్ పెంచినట్టు. అలా అలా వచ్చినోళ్ళు ఆబ్వియస్‌గా మా జీవన భృతే పోగొట్టడానికి కామెంట్స్ వీటిని యాక్సెప్ట్ చేసేస్తే ఇదేదో గొప్ప కామెంట్స్ అన్నట్టు ప్రజల్లోకెళ్ళిపోతే మా మీద వ్యతిరేకత వస్తది అన్నోళ్ళు వస్తారు. ఇంకా మామూలుగా పబ్లిసిటీ కోసం ఏదేదో నీతులు చెప్పేవాళ్ళు వస్తారు. అది పక్కన పెట్టండి. అసలు ఆ ఇండస్ట్రీలో ఆయన చెప్పిన మాటలు తప్పు. అవి ఇంప్లిమెంట్ అవ్వనే అవ్వవు. అవ్వకూడదు. ఇప్పుడు మనకి 1950s, 40స్‌లో కన్నాంబ గారి టైం నుంచి తర్వాత సావిత్రి గారి టైము, ఆ తర్వాత టైము ఎప్పుడు తీసుకున్నా కూడా జనరల్ సమాజం ఎంతుంటదో దానికంటే ఒక 2 మెట్లు గ్లామర్ వరల్డ్ ముందుంటది. అక్కడ గ్లామర్ వరల్డ్ ముందు ఉండబట్టే అది చూడ్డానికే జనాలొస్తారు. అంటే అదొకటే కాదు. కథా కథనం ఎంత అది అది ఆ చర్చ కాదు నేను చేసేది. ఆబ్వియస్‌గా నువ్వు రోజు నీ సందులోనో, ఇంట్లోనో చూసేదానికంటే బెటర్ I feast ఉండాలి. ఆహ్, ఆహ్, ఏదో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాస్ట్యూమ్సు లేదా నెక్స్ట్ జనరేషన్ కాస్ట్యూమ్సు లేకపోతే చాలా అట్రాక్టివ్‌గా ఉండే costumes both for men and మీరు హీరోలు చూసుకున్నా గానీ పాత జనరేషన్‌లో బయట ఏసుకోనట్టు బెల్ బాటమ్‌లు అవి ఇవి ఏసుకుంటారు. రకరకాల కాస్ట్యూమ్స్ మెరుపులు మెరుపులు బట్టలేసుకుంటారు. సాంగ్స్‌లో చూస్తే బయట ఎవరు వేసుకోనట్టు షూసు, లెదర్‌లు ఏసుకొని ఏవో రంగురంగుల చమ్కీలేసుకొని డాన్స్ చేస్తారు. ఏంటంటే అసలు ఆ ఇండస్ట్రీలో బట్టలు అనేది వేరే వేరే ఇది. ఇప్పుడు ఫ్యాషన్ ఇండస్ట్రీలో నుంచి మోడల్స్ కానీ వాళ్ళకైతే వాళ్ళకి ఇంకా నెక్స్ట్ లెవెల్. అంటే సినిమా ఇండస్ట్రీ కంటే ఇంకో 2 మెట్లు ఎక్కువ ఉంటారు వాళ్ళు. వాళ్ళని ట్రైన్ చేయటమే వాళ్ళ లెసన్స్ ఎలా ఉంటాయి? How to use your body as a weapon to attract or pull crowds అని. హ్మ్. నువ్వు ఎలాంటి బట్టలేసుకొనైనా నువ్వు విపరీతంగా కంఫర్టబుల్‌గా ఉంటే తప్ప ఒక ప్రోడక్ట్‌ని సెల్ చేయడం. ఇప్పుడు మనకి రకరకాల ప్రొడక్ట్స్, బట్టల్లో అనేక రకాల ప్రొడక్ట్స్‌ని సెల్ చేయడానికి వాళ్ళు ఇది కంఫర్టబుల్ కాదు, అది కంఫర్టబుల్ కాదు అని జనరల్ యావరేజ్ షైనెస్ ఇంకోటో ఉండే పరిస్థితి ఉంటే వాటన్నిటికి మోడల్స్‌గా వాళ్ళు హోర్డింగ్స్ మీద ఎలా రాగలుగుతారు? ఎలా చేయగలుగుతారు? అది ప్రజల్ని ఆ ఎక్స్‌ప్రెషన్‌తో, ఆ కాన్ఫిడెన్స్‌తో ప్రజల్ని నమ్మించి ఆ ప్రోడక్ట్‌ని ఎలా సేల్ చేయగలుగుతారు? సో, ఆహ్, ఆహ్, ఆ ఇండస్ట్రీస్‌లో అలాంటి మాటలనేవి చెల్లవు, కుదరవు. అసలు అది రాంగ్ ప్లాట్‌ఫార్ము. ఒకవేళ ఆయన బయట సమాజంలో కూడా ఇలాంటి కబుర్లు ఎవరైనా చెప్పినా, ఎవరైనా మూర్ఖంగా ఒక్క యెస్, నోలో ఆన్సర్ చెప్పు. ఎవరు కరెక్టు? వీళ్ళు కరెక్టా? వాళ్ళు కరెక్టా? అంటే అది యెస్, నోలో వచ్చే ఆన్సర్ కాదు. అది కేవలం మూర్ఖులు ఎక్స్‌పెక్ట్ చేసే ఆన్సరు. దానికి ఒక పెద్ద చర్చ, ప్రతి ఒక ఒక ఫ్లో చార్టే కావాలి. ఓకే. ఈ బట్టలేసుకోవడం కరెక్టా? కాదా? అని అని ఎవరైనా అడిగితే దానికి ఓకే. కూర్చో. ముందు ఈ ఫార్మ్ ఫిలప్ చేయ అన్నట్టు ఒక అరగంట వస్తది. ఎందుకంటే నువ్వు నువ్వు వెళ్తున్నది అకేషన్ ఏంటి? నువ్వు వెళ్తున్న సమాజం ఏంటి? అక్కడ యావరేజ్ టాలరెన్స్ లిమిట్ ఏంటి? నీ చుట్టూ ఉండే ఆడియన్స్ ఏంటి? వాళ్ళ ఏజ్ గ్రూప్ ఏంటి? ఎలాంటి మనుషులు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్‌కి ఈ బట్టలు, ఆ బట్టలు అని చెప్తావేంటి అని శివాజీ గారికి వ్యతిరేకంగా వీడియోలు పెట్టిన వాళ్ళే, వాళ్ళు హాలిడేకెళ్ళినప్పుడు ఒక బట్టలేసుకుంటారు. వాళ్ళు పూజ చేసుకుంటానికి ఇంట్లో ఉంటే ఒక బట్టలేసుకుంటారు. ఒక అవార్డ్ తీసుకోవడానికి రాష్ట్రపతి ముందుకెళ్తే ఒక బట్టలేసుకుంటారు. అలా కాంటెక్స్ట్‌ని బట్టి బట్టలు మారాలి. అంతేగాని మనం జనరలైజ్ చేయలేము. అసలు ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో ఫ్యాషన్ వరల్డ్‌ని తీసుకొని అది మన డైలీ లైఫ్‌లో మన సందుగొందులో కాలేజీకి, ఇంటికి ఏసుకెళ్తామా అనేంత ఒకవేళ పొరపాటున ఎవరైనా దాన్ని రిఫరెన్స్‌గానో, మోడల్‌గానో తీసుకుంటున్నారు అమాయకత్వంతో అంటే అంతకంటే అమాయకత్వం ఇంకోటి లేదు. అదసలు రిఫరెన్స్ పాయింటే కాదు. మన యావరేజ్ సమాజం ఇప్పుడు ఈరోజు అందరికీ ఒకప్పుడు కంటే బెటర్‌గా ఫ్రీడము, కంఫర్టబుల్ బట్టలు, వెస్టర్న్ బట్టలు, మోడర్న్ వెస్టర్న్ అనగానే చాలామంది పూర్తిగా ఏమంటారు అబ్‌సీను, అవతలోళ్ళకి విపరీతమైన, అంటే మీ చుట్టూ ఉండాలంటేనే ఇబ్బంది కలిగించేంత, వాళ్ళు కూడా కంఫర్టబుల్‌గా ఉండనంత బట్టలు అలాంటివే ఊహించుకుంటూ ఉంటారు. ఏదో రివీలింగ్ అవుట్‌ఫిట్స్ ఇవే కాదు. అసలు మోడర్న్ వెస్టర్న్ అనగానే అవి కాదు. అనేక కంఫర్టబుల్ రాయల్ లుక్స్ ఉండే మోడర్న్ వెస్టర్న్ బట్టలు బొచ్చెడుంటాయి. వాళ్ళ కంఫర్ట్‌ని బట్టి, వాళ్ళ ఇండస్ట్రీని బట్టి కరాటే నేర్చుకునే అమ్మాయి ఎలాంటి బట్టలేసుకోవాలి, అలాంటి బట్టలేసుకోవాలి. టెన్నిస్ నేర్చుకునే వాళ్ళు ఇక్కడ ఓన్లీ మన ఎగ్జాంపుల్ చర్చ అలా వచ్చింది కాబట్టి అమ్మాయిల గురించి. ఇప్పుడు అబ్బాయిలైనా మోడల్స్ ఉన్నోళ్ళు, ఫ్యాషన్ ఇండస్ట్రీలో ఉన్నోళ్ళు, సింగిల్ పీస్‌తో ఫోటోలు ఇవ్వాల్సిందొస్తది. వాళ్ళు హోర్డింగ్‌లోకి ఎక్కాల్సిందొస్తది. దాని అడ్వర్టైజ్‌మెంట్‌లో వాళ్ళ వృత్తిలో భాగం అది. వాళ్ళు అలా అలా బయటేసుకొని తిరిగితే కుదరదు కదా! సో, బయట సమాజం వేరు, అది వేరు. వృత్తిని బట్టి, నీ చుట్టూ ఉన్న గ్రూప్‌ని బట్టి, నీ అకేషన్‌ని బట్టి, నీ నీ కమ్యూనిటీ అంటే ఇక్కడ ఈ పొలిటికల్ సామాజిక వర్గాలు అది కాదు. మీరు ఎలాంటి క్రిమీ లేయర్ ఆఫ్ క్రౌడ్‌తో తిరుగుతారు? మీరా లేదా మీ వృత్తిలో భాగంగా మీ చుట్టూ ఎలాంటి బ్రాటప్ ఉన్న మనుషులు, ఎలాంటి టాలరెన్స్ ఉన్న మనుషులు, ఎలాంటి ఉన్నోళ్ళుంటారు, ఎక్కడికెళ్తున్నారు, ఏ క్రౌడ్‌కెళ్తున్నారు. ఇప్పుడు రిమోట్ విలేజ్‌కెళ్ళేటప్పుడు నువ్వు ఆబ్వియస్‌గా నీ బ్రాటప్ అంతా ఉన్న ప్రాంతం మెట్రో సిటీ అనుకోండి. అయ్యే బట్టలతో విలేజ్‌కెళ్తే కూడా అక్కడ ఆ టాలరెన్స్ లిమిట్ వేరు కాబట్టి, ఆళ్ళను ఆ పూటకు ఆ పూట అప్‌గ్రేడ్ చేసేసి మార్చేసుకోండి మైండ్స్. నా బట్టల్లో ఏం తప్పుంది? మీలోనే తప్పుంది. లెక్చర్‌లు ఇస్తా మనం కూర్చోలేం. అది మెల్లమెల్లగా, మెల్లమెల్లగా మారుద్ది. కాబట్టి ఇటు సైడ్ నుంచి ఉంటది. అటు సైడ్ నుంచి కూడా ఆలోచించి చేయాల్సింది. అండ్ మనం మన సమాజానికి ఏషియన్ సమాజం గానీ, ఇంకా మనం అభివృద్ధి చెందుతున్న యావరేజ్‌గా ఉన్న ఇండియన్ సొసైటీలో హ్మ్. హ్మ్. మహిళా మహిళా అభివృద్ధి, మహిళా అభ్యుదయం ఇలాంటి ఆటి మీద డిస్కషన్ దీని మీద డిపెండ్ అవ్వదు జెన్యూన్‌లీ. ఎందుకంటే ఒక 95 కంటే ఎక్కువ పర్సెంట్ సమాజం వీటితో బిలాంగ్ అవ్వదు. మనకి ఇప్పుడు మన నార్త్ ఇండియాలో, బాలీవుడ్‌లో ఆళ్ళీళ్ళలో ఉండేవాళ్ళు కానీ, ఇంకొకళ్ళు ఈ ఈ చర్చ దేశవ్యాప్తంగా జరిగేటప్పుడు Bandra, Juhu, few pockets of urban, few pockets of Delhi ఇట్లేదో చెందుతారు. వాళ్ళ వరకే ఈ సమస్యలుంటాయి తప్ప, ఇంకా 90% ఇండియాకి ఇవి ఈ రోజుకి అడోసలెన్స్ ఏజొస్తే స్కూలుకి అమ్మాయిలెళ్ళాలంటే అక్కడ సరైన సెక్యూర్ మార్గం లేనివి ఒక 70% ఉన్నాయి విలేజెస్. అంటే సేఫ్ అండ్ సెక్యూర్ మార్గాలే లేక భయంతో అడోసలెన్స్ ఏజ్ రాగానే స్కూల్ మానేస్తున్న అమ్మాయిలున్నారు. అంటే స్కూళ్ళు ఆటి దగ్గర సరైన బాత్రూమ్ సౌకర్యం లేదు కాబట్టి గౌరవం పోద్దని చెప్పి స్కూల్ స్కూల్ మానేస్తున్నోళ్ళని నేను అంటే రిమోటు విలేజెస్ ఈటి గురించి చెప్తున్నా. 70% of the villages remote ప్రాంతాలు నార్త్ ఇండియాలో, నార్త్ ఈస్ట్ ఇండియాలో, సౌత్ ఇండియా కొంచెం రిలేటివ్‌గా బెటరుంది. ఇలాంటి ప్రాంతాల్లో స్కూలుకెళ్ళాలంటే సెక్యూర్ కాదని, బాత్రూములు లేవని, సరైన సెక్యూరిటీ లేదని మానేస్తున్న అలాంటి అలాంటి ఇష్యూసు. ఇప్పటికీ ఆడపిల్లకి చదువెందుకని ఆపేసే ఇష్యూసు. ఆడపిల్ల ఎంటర్‌ప్రెన్యూర్ అవుతానంటే నవ్వి కామెడీ చేసే ఇది ఇష్యూసు. అండ్ ఏదో కొంచెం చదువుకొని చిన్నగా ఓ 25,000 30,000 ఉద్యోగం చేసుకుంటే చాలులే, అంతకంటే ఎక్కువ ఆలోచించొద్దు. ఎంటర్‌ప్రెన్యూర్ ఏంటి అనే ఇలాంటి సమాజం 90% ఉంది.
ముందు ఆటన్నిటిలో మనకి చర్చలు జరగాలనేది నా ఉద్దేశం. దాని ఇది కూడా జరిగిద్ది. ఇది ఎలాగో ప్యారలల్‌గా ఈ చర్చలు చేసేవాళ్ళు వాళ్ళ గురించి వాళ్ళు పోరాడగలరు. వాళ్ళకంత మీడియా ఫోకస్ ఉంది. వాళ్ళకంత బోల్డ్‌నెస్ ఉంది. వాళ్ళకంత సపోర్ట్ గూడా ఉంది. న్యూస్ పేపర్‌లో వస్తారు, యూట్యూబ్‌లో వస్తారు. వాళ్ళు ఏదైనా చిన్నదైనా వీళ్ళకి గూడా టీఆర్‌పీలు, రేటింగ్‌లు అవసరం కాబట్టి చూపిస్తారు. చూపించిన విషయాలైనా ఇవి బేసిక్ విషయాల మీద ఎక్కువ జరగాలనేది నా ఉద్దేశం. అలానే హ్మ్. ఇంకో శాస్త్రం వర్సెస్ స్కోపు మనం ఆల్రెడీ కవర్ చేసుకున్నాం అనుకుంటా. అది కూడా ఒక పాయింట్‌గా అనుకుంటే, ఇప్పుడు ఏదో చాలా సార్లు మనం ఒక మిస్‌కన్సెప్షన్‌కి ఏం ఏం వెళ్తూ ఉంటామంటే, ఎవరో ఒకళ్ళు టీవీల్లో కనబడేవాళ్ళు, లేకపోతే ఏదో రకరకాల బొట్లు పెట్టుకొని సెలబ్రిటీలకి అది ఇది చెప్తాము అనుకునే వాళ్ళు తప్పులు చెప్తేనో, హ్మ్. ఎక్కువ మార్కెటెడ్ ఆస్ట్రాలజర్సో ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు ఏదో చెప్తేనో ఆ శాస్త్రమే తప్పు అనే యాంగిల్‌లో వెళ్తుంటాము. దానికంటే ఒరిజినల్‌గా శాస్త్రం కొంచెం నేర్చుకోవాలన్నా గానీ 4 ఏళ్ళు, 5 ఏళ్ళు పట్టుద్ది. జెన్యూన్‌గా చెప్పేవాళ్ళని మనం మైనర్ పర్సెంటేజ్ ఉన్న ఓవరాల్‌గా ఇదంతా హంబక్ అనుకోవడము, దాన్ని అడ్వాంటేజ్‌గా తీసుకొని ఏదో పెద్ద మేధావులుగా యాక్ట్ చేసే నాస్తికులు వాళ్ళ మాటలు పట్టించుకోవటం, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. సో, ఒరిజినల్, జెన్యూన్ ఎవరు అని తెలుసుకోవడం అనేది చాలా అబ్జర్వేషన్ తర్వాత మనకు తెలిసే విషయం. ఆహ్, దీన్ని కమర్షియల్‌గా వాడుకుందాం, ప్రజల్లో ఉన్న భయాలను వాడుకుందాం, తెలిసినా తెలియకపోయినా ఏదో చెప్పేద్దాం, ప్రజలు ఏది వినాలనుకుంటే అది చెప్పి ప్లేయింగ్ ఫర్ the crowd చేద్దాం అనే వాళ్ళది ఒక స్ట్రాటజీ ఉంటది. భయపెట్టి డబ్బులు చేసుకుందాం, ఇదిగో మీ ఈ ఈ సంవత్సరం మీకుంది సర్వనాశనమే, ఇదిగో కింద నెంబర్ ఉంది ఫోన్ చేయండి, ఓ 2,00,000 పెట్టి పూజ చేద్దాం. ఇలాంటోళ్ళు 98% ఉంటారు కాబట్టి వాళ్ళని చూసి అసలు శాస్త్రమే తప్పనుకోకూడదనేది ఒక పాయింట్. Okay. Thanks all.